జై వారాహి మాత. Welcome to my channel. ఏప్రిల్ 27 నుండి మూడం. ఇక శుభకార్యాలు అనేవి లేవు. 3 నెలలు చెడు కాలం. హిందూ సాంప్రదాయాలలో గ్రహాలు వాటి గమనాలకు అధిక ప్రాధాన్యత అనేది ఇస్తారు. గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు కూడా చేయరు. ఇలాంటి కాలాన్ని మనము మూడము అంటారు. మూడం సమయంలో శుభకార్యాలు అసలు చేయకూడదు. ముఖ్యంగా మూడం సమయంలో వివాహాలు అసలు చేయకూడదు. అసలు మూడం ఎందుకు వస్తుంది? ఈ సమయంలో శుభకార్యాలు ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు మనము ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. గత కొన్ని రోజుల నుండి తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున వివాహాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఏప్రిల్ 27 నుండి శుభకార్యాలు చేయడానికి మంచి ముహూర్తాలు లేవు. అందుకు కారణము మూడం. హిందూ పురాణాల ప్రకారము ఈ సమయము శుభకార్యాలకు ఇష్టమైన సమయంగా భావించరు. ఈ సంవత్సరంలో పెళ్లి ముహూర్తాలు ఫిబ్రవరి 11 నుంచి ఏప్రిల్ 26 వరకు ఉన్నాయి. తిరిగి ఆగస్టు 8 నుంచి సెప్టెంబర్ 6 వరకు ఉన్నాయి. ఈ మధ్యలో అంటే 27 నుంచి ఆగస్టు 8 వరకు దాదాపు 3 నెలల కాలము మూడము అండి. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. హిందూ పురాణాల్లో చెప్పిన దాని ప్రకారము మూడము సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదట. దీనివల్ల మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఇంటికి అరిష్టాలు జరుగుతాయట. ఆర్థిక నష్టం సంభవించే అవకాశం ఉందని పండితులు కూడా హెచ్చరిస్తున్నారు. అందుకే మూడం సమయంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకూడదని అంటారు. ఇక నుంచి ఈ 3 నెలలు ఎలాంటి పండుగలు కూడా ఉండవు. ముఖ్యంగా ఈ 3 నెలలు మూడం సమయంలో అంటే ఏప్రిల్ 27 నుంచి ఆగస్టు 8 వరకు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఈ 3 నెలలు ఏ పనులు చేయకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాము. మూడాల్లో వివాహాలు జరగకూడదు. ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతులు ఇద్దరి మధ్య సఖ్యత ఉండదు. ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంటుంది. 2. ఈ సమయంలో ఏ శుభకార్యాలైనా ప్రారంభించకూడదు లేదా శుభకార్యాలు జరగకూడదు. ఈ మూడం సమయంలో ఇంట్లో శుభకార్యాలు జరిగితే మీ ఇంట్లో ఏదైనా చెడు జరిగే ప్రమాదం కూడా ఉంది. 3. లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్నపత్రికలు రాసుకుంటారు. కానీ ఈ సమయంలో మాత్రం లగ్నపత్రికల జోలికి కూడా అసలు వెళ్ళకూడదు. 4. కనీసం మన ఇంట్లో పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. దీనివల్ల నష్టాలు జరగవచ్చు. 5. అలానే పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీస్తే పుట్టు వెంట్రుకలు తీయించుకున్న వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా వస్తాయట. ఈ 3 నెలల్లో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన వంటి పనులు కూడా అసలు చేయకూడదు.
ముఖ్యంగా ఈ సమయంలో ఇల్లు అస్సలు మారకూడదు. అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఈ 3 నెలల్లో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో చాలా సమస్యలు అనేవి వస్తాయి. దేవునికి చెల్లించాల్సిన మొక్కులు కూడా తీర్చకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు కూడా చేసుకోకూడదు. చాలామంది పుట్టినరోజు వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున జరుపుకుంటారు. కానీ ఈ 3 నెలల్లో మాత్రం భారీ ఎత్తున పుట్టినరోజులు అనేవి జరుపుకోకూడదండి. ఈ సమయంలో పుణ్యనదుల్లో స్నానం ఆచరించకూడదు. మరి మూడం సమయంలో ఏ పనులు చేయవచ్చు అంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన చేసుకోవచ్చు, దూర ప్రయాణాలు చేయవచ్చు, మీ ఇంటికి ఉన్న మరమ్మతులు అనేవి చేసుకోవచ్చు, భూములు కొనడం, భూములు అమ్మడము, అగ్రిమెంట్లు చేసుకోవడము లాంటివి చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు, విదేశాల్లో ఉద్యోగం కోసం కూడా వెళ్ళవచ్చు, నూతన వాహనాలు కొనుగోలు చేయవచ్చు, కొత్త బట్టలు కూడా కొనుగోలు చేయవచ్చు, గుడికి వెళ్ళవచ్చు, దైవకార్యాలు అనేవి చేయవచ్చు. ఈ 3 నెలల మూడం సమయంలో ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు తీసుకుంటే ఏమవుతుందో కూడా మనము తెలుసుకుందాము. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు స్టీలు వస్తువులను మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏదైనా దురదృష్టం పడుతుందా అనే సందేహము చాలామందికి ఉంటుంది. అలాగే ఈ 3 నెలల మూడం సమయంలో జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులు భోజనం చేయవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వచ్చే ఉంటుంది. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు 13 లేదా 14 రోజుల తర్వాత అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని అంటారు. చాలామంది ఈ దినం భోజనాలు వెళ్ళడానికి కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్లే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా కూడా ఒక అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మవద్దు అని గరుడ పురాణం కూడా వివరిస్తుంది. దినం భోజనాలను పితృదేవతా ప్రసాదమని భావించి ఆ ప్రసాదాన్ని తప్పకుండా స్వీకరించాలని శాస్త్రాల్లో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. ఈ దినం భోజనాల వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది, దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు కూడా సూచిస్తున్నారు. చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా స్టీల్ ప్లేట్స్, ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉంటారు. ఈ వస్తువులను తీసుకుంటే నష్టమేమీ జరగదు. కానీ జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను సరాసరి నేరుగా ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈ వస్తువులను ఇంటికి తీసుకువచ్చే ముందు వాటిని మన ఇంటి బయటనే ఉంచి నీళ్ళతో కడిగి బాగా ఆరబెట్టిన తర్వాత ఇంట్లోకి తీసుకురావాలని శాస్త్రము అనేది చెబుతుంది. జ్ఞాపకార్థంగా ఇచ్చిన స్టీల్ వస్తువులను మనం తినే భోజనానికి వాడుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే ఈ జ్ఞాపకార్థ వస్తువుల్లోనే తమకు తెలియకుండా దేవుని నైవేద్యాలను కూడా తయారు చేస్తూ ఉంటారు. కానీ ఇది తెలిసి చేసినా తెలియక చేసినా చాలా పెద్ద తప్పని శాస్త్రము అనేది వివరిస్తుంది. కాబట్టి జ్ఞాపకార్థ వస్తువులను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచుకోకపోవడం మంచిదని వేద పండితులు హెచ్చరిస్తున్నారు. గరుడ పురాణం ప్రకారము మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారు ఆభరణాలను వేరొకరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ధరించకూడదు. ఎందుకంటే ఈ బంగారాన్ని మైలు బంగారము అని అంటారు. ఈ మైలు బంగారం ధరించిన వారికి చనిపోయిన వారి ఆత్మ ఆవహిస్తుందట. అలా జరగకూడదు అంటే ఈ బంగారంతో కొత్త నగలు చేయించుకోవడము మంచిది. అసలు మూడం అంటే ఏమిటో ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము అండి. మన పురాణాలలో గ్రహాల సంచారానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. మూడం సమయంలో గురు శుక్రగ్రహాలకు తక్కువ శక్తి అనేది ఉంటుంది. శుభకార్యాలకు గురు శుక్రగ్రహాల బలమే ప్రధానంగా ఉంటుంది. అందుకే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసి రాదని అంటూ ఉంటారు. మా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మా యొక్క ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ధన్యవాదములు.